ప్రభు కిరణ్ గారు ఈ దంపతులిద్దరి కొరకు ప్రార్థన చేసి వారి గర్భాన్ని తెరవమని చెప్పేసి దేవుణ్ణి వేడుకొని వారికి అంజూర ఫలాన్ని ఇవ్వడం జరిగింది, అభిషేకం ఇచ్చి. ఆ తర్వాత ఆ అభిషేకం పొంది అంజూర ఫలం తిని వెళ్ళిన తర్వాత ఆమెను దేవుడు దర్శించి గర్భాన్ని తెరవడం జరిగింది. చక్కగా నెలలు నింపబడి సంవత్సరం తిరిగేలోగా దేవాది దేవుని దయలో చక్కని కుమారుణ్ణి తీసుకుని వచ్చి సాక్షిగా నిలిచింది. దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. ముఖ్యంగా మరొక విషయం ఏంటంటే వారి వంశంలో మగబిడ్డలు లేరట. అయితే ఈ బిడ్డను దేవుడు మా వంశోద్ధారకుడిగా ఇచ్చాడని చెప్పేసి ఎంతగానో వారు సంతోషిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. హల్లెలూయా.
ఆరు నెలల ముంచి నాకు మోకాలు నొప్పులు. అయితే ఇంట్లో పిల్ల తల్లి ఉంది, నీళ్ళు పోయటానికి కూడా కాళ్ళు వంగట్లా. ఇంకొకసారి మా అల్లుడు వస్తాను చర్చికి వస్తుంటే మా అల్లుడు అమ్మటి బండి ఎక్కువచ్చా. బండి ఎక్కువచ్చి ఏసు రక్తం ద్రాక్ష రసం అవి కొనకపోయినా అవి తాగి అది రాసుకున్నాక ఆ నొప్పులు తగ్గినాయి. తగ్గినాక జలుబు దగ్గు గొంతంత గొంతంతా నొప్పి, గొంతు నొప్పి ఎన్నాళ్ళున్నా తగ్గట్లా.
చప్పట్లు కొట్టండి.
తగ్గపోతుంటే ఒక వారం వచ్చాకనే అంజురుపుకాయ ఇచ్చారు. ఆ అంజురుపుకాయ తిన్నా, తినంగలోనే తింటికి పోయి తిన్నాను. దగ్గు బాగా వచ్చింది. వచ్చి ఆ దగ్గులో గురించి కోడిగుడ్లాగా ఎంతైతే కింద పడిపోయింది. ఇంకా ఆ నుంచి దగ్గు రాట్లా. ఏసయ్యా నీ సాక్ష్యం చెబుతానని చెప్పి.
అంజూర ఫలాన్ని బట్టి, దేవుడిచ్చిన కార్యాలను బట్టి, స్వస్థతను బట్టి చప్పట్లు కొడదాం.
తలతోటి విమల, మా చంద్రశేఖరపురం, కొడవలూరు మండలం. పాస్టర్ గారు ఏమంటున్నాడంటే, మీరు నమ్మకంతో రండి, ఏడు నెలలు రండి నమ్మకంతో, దేవుడు మీకు మీ కుటుంబానికి కార్యం చేస్తాడని చెప్పాడు. అప్పటి నుంచి తర్వాత నెలల నుంచి వస్తానే ఉన్నాను. వచ్చిన తర్వాత నేను వట్టి హస్తాలతో వచ్చానయ్యా, నా హస్తాలు నింపు అని ప్రార్థన చేసుకున్నాను. ఉపవాసంతో ఉండి కన్నీరుతో ప్రార్థన చేసుకుంటూనే ఉన్నాను. అయ్యగారు ఏం చెప్పాడంటే, ఏడు నెలలకే ఏడు నెలలు వస్తే కార్యం జరగద్దని చెప్పాడు. కానీ దేవుడు నాకు ఐదు నెలలకే కార్యం చేశాడు. నాకు ఫస్ట్ బాబు పుట్టి ఏడు సంవత్సరాలు అయితే తర్వాత గర్భమేం రాలా. ఇక్కడికి వచ్చిన తర్వాత అంజూరు పండుని అయ్యగారు ఏమన్నారంటే, డిసెంబర్లో సెమీ క్రిస్మస్ చేసేటప్పుడు ఇప్పుడు తల్లిని పెడతాను కేకు, తర్వాత బిడ్డలు పెడతాను అన్నాడు. అట్లాగే అయ్యగారు కేక్ పెట్టారు. ఇప్పుడు నాకు ఐదో నెల దేవుడు నాకు కార్యం చేశాడు. ఇక్కడ చూస్తున్నారప్ప, దేవునికే మహిమ కలుగును గాక.